TODAY TELANGANA news channel కి స్వాగతం.
Phule
నా పేరు సుభాష్.
బ్యాక్వర్డ్ క్లాస్ మరి రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి హాస్టల్ కాలేజీ పిల్లలందరినీ కూడా ఈరోజు వారి యొక్క మెనూ ఏ విధంగా ఉంది, ప్రభుత్వం పెంచినటువంటి మెనూను పాటిస్తూ ఉన్నారా లేదా, అదేవిధంగా వారితో కలిసి సహపంక్తి భోజనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము పూర్తి స్థాయిలో ఆ పిల్లలతో కలిసి భోజనం చేసాం. అదేవిధంగా మరి క్వాలిటీ మరి భోజనం అందిస్తున్నారా లేదా అని తింటేనే కానీ తెలుస్తుంది కాబట్టి వాళ్ళతో కలిసి భోజనం చేయడం జరిగింది. ముఖ్యంగా మెనూను పూర్తి స్థాయిలో పాటిస్తూ ఉన్నారు, కానీ చిన్న చిన్న లోపాలు ఉంటే వాటిని అధిగమించమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే పిల్లలకు ఆ కూరగాయలు కట్ చేసే దానిలో కొద్దిగా పెద్దగా కట్ చేస్తే చిన్న పిల్లలు కొంతమంది తినలేకపోతారు కాబట్టి వీళ్ళు ఎక్కువ మందికి వడ్డించే క్రమంలో అటువంటి చిన్న చిన్న లోపాలు తప్ప మిగతా అంతా కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మేము కాంట్రాక్టర్లను కూడా కోరుతూ ఉన్నాం. ప్రభుత్వం సఫిషియెంట్గా ఈరోజు మెనూను దాదాపు ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచి అందించడం జరుగుతూ ఉంది. కాంట్రాక్టర్లు ఆ లాభాపేక్ష కోసం సరుకులను నాణ్యత లోపంతో సప్లై చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటివరకైతే మేము ఇక్కడ పరిశీలించిన దాని ప్రకారం అయితే మరి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు, కానీ వంట చేయడంలో కొంత మరి క్వాలి రుచికరంగా అందించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. మరి పిల్లలంతా కూడా సంతృప్తికరంగానే ఉన్నారు. మెనూ ఏదైతే ఉందో అది క్వాలిటీ వస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ఈరోజే చికెన్ ఎగ్ ఈరోజే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మటన్ ఇవన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. మా ఉద్దేశం ఒకటే, ప్రభుత్వం గత పది సంవత్సరాలు గత పాలకులు పట్టించుకోని పరిస్థితులు ఉంటే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మెను మెస్ ఛార్జీలు కానీ కాస్మెటిక్ ఛార్జీలు పెంచి నాణ్యమైన పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. దాన్ని ఏ విధంగా మరి వీళ్ళంతా కూడా మరి క్వాలిటీ అందిస్తూ ఉన్నారా లేదా, మరి ఏ విధంగా మెను ఇస్తూ ఉన్నారు అనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది. తప్పకుండా మరి గతం కంటే చాలా మెరుగైనటువంటి పౌష్టికాహారం అందుతూ ఉంది. అదేవిధంగా మిగతా అన్ని ప్రాంతాలకు సంబంధించి మేము ఒకటే కాంట్రాక్టర్లను కానీ ప్రిన్సిపాల్ కానీ వంట సంబంధించిన స్టాఫ్ను అంతా కూడా కోరుతా ఉన్నాం. మన పిల్లలుగా చూసుకొని ప్రభుత్వం సఫిషియెంట్గా ఈరోజు మనకు ఛార్జీలు ఇస్తున్నందున దాన్ని మన పిల్లలుగా క్వాలిటీగా మరి వంట చేసి పెట్టడం తప్ప మీకు అన్ని రకాలుగా ప్రభుత్వం అందిస్తూ ఉంది. కాబట్టి దాన్ని చిత్తశుద్ధితోటి ఒక ఆత్మీయతతోటి క్వాలిటీగా రుచికరమైనటువంటి భోజనం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి మిగతా ప్రాంతాల్లో కూడా మరి ఎక్కడైతే ఈ హాస్టల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నాయో చాలా మటుకు మేము మేము ఆ, ఇదే విధంగా సహపంక్తి భోజనం చేయడానికి మేము ఆ, ప్రతి వారం ఏదో ఒక ప్రాంతంలో వెళ్తాం. కాబట్టి అందరూ కూడా మేము కాంట్రాక్టర్లను కోరుతా ఉన్నాం, ప్రిన్సిపాల్లను కోరుతా ఉన్నాం, వంట సిబ్బందికి సంబంధించి కోరుతా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం ఇస్తున్నటువంటి మెనును పూర్తి స్థాయిలో అందించడానికి, రుచికరమైనటువంటి భోజనం అందించడానికి మీరు ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.